అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన allah పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం సబ్బత్ నియమాన్ని అతిక్రమించడం ఈ టాపిక్ని మాట్లాడుకోవడానికి ఇన్షాల్లా ప్రయత్నిద్దాం. ఇస్రాయిల్ జాతి వారు శనివారం నాటి విషయంలో హద్దుమీరి ప్రవర్తించేవారు. మరి ఆ శనివారం నాడే చేపలు పై పైకి తేలియాడుతూ వారి ముందుకు వచ్చేవి. శనివారం కాని దినాలలో అవి వారి ముందుకు వచ్చేవి కావు. వారి అవిధేయత మూలంగా మేము వారిని ఈ విధంగా పరీక్షకు గురి చేశాము అని దివ్య Qur'an లో allah తాలా ఏడో సూరాలో నూట అరవై మూడో ఆయత్లో మనకి తెలియజేయడం జరుగుతుంది. అయితే విషయంలోనికి వెళ్తే ఇస్రాయిల్ ప్రజలు వారంలో ఒకరోజు తమ పనులన్నిటినీ మానుకోవాలని ప్రవక్త మూసా అలైహిస్సలాం గారు బోధించారు. అలా పనులన్నిటినీ మానుకునే రోజును సబ్బత్ అంటారు. సబ్బత్ రోజున అన్ని పనులు మానుకొని కేవలం allah ను ఆరాధించవలసి ఉంటుంది. allah తమపై కురిపించిన అనుగ్రహాలకు కృతజ్ఞతలు తెలియజేయవలసి ఉంటుంది. ఈ విధంగా చేయడం వల్ల వారి హృదయాలు పరిశుద్ధమవుతాయని ఆయన బోధించారు. యూదులు శనివారాన్ని తమ సబ్బత్ రోజుగా ఎన్నుకున్నారు. ఈ సాంప్రదాయాన్ని అనేక తరాలు ఆచరించాయి. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం కాలంలో ఏలాత్ ప్రాంతంలో కొందరు ఇస్రాయిల్ ప్రజలు నివసించేవారు. ఏలాత్ అంటే ఎర్ర సముద్రం తీరాన ఉన్న ఒక పట్టణం అన్నమాట. వారంతా చేపలు పట్టే జాలర్లు. సబ్బత్ రోజున సముద్రంలో చేపలు రెండు శిలల మధ్య గుమిగూడి గుంపులు గుంపులుగా కనబడడాన్ని వాళ్ళు చూశారు. సబ్బత్ రోజున జాలర్లు వలలు తమను ఏమీ చెయ్యవన్న విషయం వాటికి తెలిసినట్లు ఆ రోజునే అవి తీరానికి వచ్చి ఊరించేవి. వాటిని చూసి కొందరు జాలర్లు నిగ్రహాన్ని కోల్పోయారు. అత్యాశతో చివరకు వాళ్ళు సబ్బత్ నియమాన్ని అతిక్రమించాలని నిర్ణయించుకున్నారు. ఒక సబ్బత్ రోజు ఉదయం ఈ జాలర్లు చేపలు పట్టడానికి వెళ్ళారు. కానీ దైవ భయం కలిగిన ప్రజలు ఈ విషయం గురించి తెలిసి దైవాదేశాలను అతిక్రమించవద్దని వారికి హితబోధ చేశారు. కానీ దురాశకు గురైన జాలర్లు వినలేదు. అందువల్ల పట్టణం నడిబొడ్డున ఒక గోడ నిర్మించి సబ్బత్ పాటించే ప్రజలు, సబ్బత్ను అతిక్రమించిన ప్రజలుగా పట్టణాన్ని విభజించడం జరిగింది. allah శిక్ష తమపై ఎక్కడ పడుతుందో అని మంచివాళ్లు భయపడ్డారు. దుర్మార్గులు ప్రతి సబ్బత్ రోజున నిశ్చయంగా, నిర్భయంగా, నిస్సంకోచంగా చేపల వేట కొనసాగించేవారు. చివరికి వాళ్ళు తమ ఇళ్లకు దగ్గరగా కందకాలు తవ్వి సముద్రం నీటి నుండి చేపలు తమ ఇళ్ల దగ్గర వచ్చేలా చేసుకునేవారు. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం వారు స్వయంగా వారిని హెచ్చరించడానికి వెళ్లారు. allah ఆదేశాలను అతిక్రమిస్తే allah శిక్ష వారిని పట్టుకుంటుంది అని నచ్చజెప్పారు. కానీ వారు వినలేదు. వారి వైఖరిని చూసి కొందరు వారిని వారి కర్మకు వదిలివేయడమే మంచిదని చెప్పారు. ప్రవక్త దావూద్ అలైహిస్సలాం వారు ఈ విషయమై దేవుని సహాయం కోసం ప్రార్థించారు.
చివరకు ఒక పెద్ద భూకంపం నగరాన్ని కుదిపివేసింది. సబ్బత్ నియమ ఉల్లంఘన పాపాన్ని సహించిన విశ్వాసులు కూడా ఆ భూకంపంలో ఆ దాని ప్రభావానికి గురి అవ్వక తప్పలేదు. దుర్మార్గానికి పాల్పడే చెడ్డ పనులకు వ్యతిరేకించి అభ్యంతరం పెట్టిన వారిని మాత్రం allah తాలా రక్షించాడు. సబ్బత్ నియమాన్ని ఉల్లంఘించి దుర్మార్గానికి పాల్పడిన వారిని allah భూకంపం ద్వారా అంతమొందించాడు. అంటే సబ్బత్ నియమాన్ని ఉల్లంఘించిన వారు, దానికి తోడ్పాటు అందించిన విశ్వాసులు ఇద్దరు కూడా ఈ భూకంప ప్రభావానికి గురికాక తప్పలేదు. ఎవరైతే విశ్వాసులు అయ్యి ఉండి ఈ దుర్మార్గానికి వాళ్ళు అడ్డుపడుతూ వచ్చారో అలాంటి వారు మాత్రం బ్రతికి బయటపడ్డారు. అయితే సబ్బత్ నియమాన్ని ఉల్లంఘించిన దుర్మార్గులకు allah తాలా వారిని శాపం ద్వారా, భూకంపం ద్వారా అంతమొందించాడు. భూకంపంలో నాశనమయ్యే ముందు సబ్బత్ నియమాన్ని ఉల్లంఘించిన వారు కోతులుగా మారిపోయారు అని కొందరు వ్యాఖ్యానకర్తలు చెబుతున్నారు. అంటే వారు చనిపోయే ముందు కోతులు మాదిరిగా వారు ప్రవర్తించారు అని చెప్పడం జరిగింది. ఇందులో గ్రహించవలసిన విషయాలు ఏమిటి అంటే, మొదటిది వచ్చేసి నేటికి కూడా యూదులు శనివారం రోజును సబ్బత్గా పాటిస్తారు. ప్రవక్త ఈసా అలైహిస్సలాం గారు కూడా సబ్బత్ని పాటించేవారు. తర్వాత క్రైస్తవులు ఆదివారంగా మార్చుకున్నారు. ప్రాచీన రోమన్లు ఆరాధించిన సూర్యదేవునికి చెందిన రోజైనదిగా ఆదివారాన్ని క్రైస్తవులు తమ కోసం ఎన్నుకున్నారు. ఇక రెండో విషయం వచ్చేసి, దేవుడు పూర్తి ప్రపంచాన్ని ఆరు దినాల్లో సృష్టించాడని, ఏడవ రోజున విశ్రమించడానికి తీసుకున్నాడు అని క్రైస్తవులు విశ్వసిస్తారు. కానీ దేవుడు కూడా మానవుల మాదిరిగా అలసిపోతాడు, విశ్రాంతి అవసరం ఉంది అని ముస్లింలు ఎన్నటికీ కూడా వాళ్ళు భావించడం అనేది జరగదు. అయితే మూడో విషయం వచ్చేసి, శుక్రవారం రోజు ముస్లింలకు సంబంధించి సబ్బత్ ఎంత మాత్రం కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. శుక్రవారం మధ్యాహ్నం ప్రార్థనా సమయంలో పనులన్నీ మానుకుని తప్పనిసరిగా సామూహిక ప్రార్థన వాటికి హాజరు కావాల్సి ఉంటుంది. అది నిజమే. కానీ ఆ ప్రార్థనా సమయం మహా అయితే అరగంట, లేకపోతే ఇంకా ఎక్కువైతే ఒక గంట ఉంటుంది. ఆ తర్వాత తమ ఉపాధి కోసం కార్యక్రమాలలో నిమగ్నం కావచ్చు అని దివ్య Qur'an ద్వారా allah తల మనకి తెలియజేస్తున్నాడు. అరవై రెండో సూర తొమ్మిది పది ఆయతుల్లో allah తల ఇదే విషయాన్ని తెలియజేస్తున్నాడు. అయితే allah సుబ్హానా తఆలా మనందరికీ ఇలాంటి ఎన్నో విషయాలను తెలుసుకోవాలని, వాటిపైన అమలుపరిచే సద్బుద్ధిని ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.